Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే హౌస్ క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో అదే ఈరోజు అందుకే దానికోసమే లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అండ్ మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసుకో చాలా రోజులు అయిపోయింది. సో ఫస్ట్ అయితే మార్నింగ్ లేసి ఇంకైతే టీలు అయితే తాగేసాము. ఈరోజు అలాగే మా అమ్మ ఊరు నుంచి వచ్చిందనమాట. అండ్ ఫస్ట్ అయితే హాల్లో అయితే దుమ్ము అయితే మొత్తం తీపిచ్చేస్తున్నాను మనిషి చేత. అండ్ నెక్స్ట్ అయితే టిఫిన్లోకి దోశ అయితే వేసాను. అండ్ దాంట్లో సపరేట్గా ఏం చేయలేదు, మామూలుగా పొడిలు కొట్టి పెట్టినాను అనమాట. కరివేపాకు పొడి, ఇంకా అలాగే కారపొడి, పుదీనా పచ్చడి, రోటి పచ్చడి చేసినాను. సో దాంట్లోకి దోశ వేసి మొన్న టమాటా కారం కూడా ఉండింది నిన్న చేసింది. సో దాన్ని అయితే వేసేసుకున్నాం అనమాట. ఇంక ఈరోజు ఇంట్లో చాలా పని ఉంది, అందుకోసమే ఎక్కువ వంట పనులు అయితే ఏం పెట్టుకోవడం లేదు, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే అనమాట. సో ఇంకైతే నేను కూడా 2 దోశలు వేసేసుకుని ఇంకా పొడిలు అయితే వేసేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను, ఇంట్లో నెయ్యి ఉన్నింది. సో ప్లేట్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. కానీ కొద్దిగా లైట్గా తిన్నాను, ఇంకా ఎందుకంటే ఇంట్లో ఎక్కువ పనులు చేయాలి కదా. సో అందుకోసం 2 దోశలు తిన్నాను అనమాట. మా బుడ్డోడికైతే ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టాను. వాడు ఈరోజు ఒక్కరోజు సైలెంట్గా ఉంటే చాలు, వాడు సైలెంట్గా ఉంటేనే ఈరోజు పనులు జరుగుతాయి, లేకపోతే అసలు చాలా కష్టమైపోతుంది. మామూలుగా ప్రతిసారి హౌస్ అంతా నేను ఒక్కదానే క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో ఈసారి ఏంటంటే మా బుడ్డోడు పుట్టిన తర్వాత ఇంకొద్దిగా అంత ఎనర్జీ అయితే లేదనమాట. సో అందుకోసం మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది, లేకపోతే ప్రతిసారి నేనే క్లీన్ చేసుకుంటాను. అండ్ ఇంకెట్లా మా వాళ్ళు మాలేయాలని కూడా అనుకుంటున్నారని చెప్పారు కదా ముందు షార్ట్ వీడియోస్లో. సో దానికోసమే ఇంకొద్ది ముందరికైతే క్లీనింగ్ పెట్టుకుంటున్నాము, మాలేసేటప్పుడు కూడా హౌస్ నీట్గా ఉంటుంది అని చెప్పి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా అయితే మాలేస్తారు, అది కూడా లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానులేండి, అదంతా నెక్స్ట్ వచ్చే షార్ట్ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ ఇంకైతే చూడండి వంటగది పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఫస్ట్ అయితే కిచెన్ రూమ్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇదైతే థర్స్డే అనమాట. బట్ వీడియోస్ అయితే కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కొద్దిగా రిలేటివ్స్ రావడం వల్ల కొద్దిగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇంకైతే ఈ రోజు నుంచి అన్నీ వరుసగా వచ్చేస్తాయి. సో మీరే కొద్దిగా చూసి వీడియోస్కి లైక్ చేయాలి. ఇంకైతే కిచెన్ రూమ్లో వాళ్ళన్నీ కడిగిస్తే నేను ఇక్కడ నీట్గా క్లాత్తో తుడిచేసి ఆరబెడుతున్నాను అనమాట. బయట వరండాలో వేద్దామన్నా కానీ ఎక్కువ ఎండ రావడం లేదు, అండ్ అలాగే అంత స్పేస్ కూడా లేదు. సో అందుకోసం హాల్లోనే అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడిని అయితే మా పెద్ద అబ్బాయికి ఇచ్చేసాను, రే ఒక్కరోజు నువ్వు అని పట్టుకోరా అని చెప్పి. సో ఇంకా నేనైతే డబ్బాలకి మూతలు అన్నీ చేసి సరి చేసి పెడుతున్నాను. కిచెన్ రూమ్కి ఒక 4 అవర్స్ పట్టింది, అంటే అన్నీ తీసి నీట్గా క్లీన్ చేసి పెట్టాలి కాబట్టి. తర్వాత కిచెన్ రూమ్లో అయిన తర్వాత అన్ని దివానా మీద అయితే ఆరబెట్టేసామన్నమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా చిమ్ముకొని వచ్చి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసాము. జస్ట్ ప్రస్తుతానికి ఇంకా పైన సామాన్లు అవి ఏవి తీయలేదనమాట, వాటి పని ఇంకొక రోజు పట్టాలి. ఇంక ఈరోజు ఇవన్నీ కుదరవు. ఇంకా మామూలుగా మా మామయ్య ఫోటో అనమాట అది. సో వాటికి తీసి మళ్ళీ పసుపు బొట్లు పెట్టి అయితే పెట్టేశాము. ఇంకెట్టా క్లీనింగ్ పని పెట్టుకున్నామని చెప్పి అయితే ఇప్పుడైతే మళ్ళీ తీసాను అనమాట. మళ్ళీ తర్వాత వీటిని అయితే మళ్ళీ క్లీన్ చేయాలి, మళ్ళీ దుమ్ము అయితే పడుతుంది పైన క్లీన్ చేసినప్పుడు. సో అందుకోసం వాటిని అయితే ఎక్కువ ఏం క్లీన్ చేయలేదు, లైట్గా. ఇంకా ఆ ఫోటో వచ్చి మా బావ అనమాట, మా పెద్ద బావ.
మా ఆయన వాళ్ళ అన్న, పెద్దన్న, సో ఆయన అనమాట ఆ ఫోటో. ఇంకా అయిపోయిన తర్వాత మా బుడ్డోడికి వాళ్ళ అమ్మమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు బొమ్మలు తెచ్చింది. ఈ రెండు మూడు అమ్మాయి బొమ్మలు అండ్ అలాగే ఒక ఆట అనమాట. నేను ఫస్ట్ ఒక చిన్న పాప చూపించాను చూడు, ఆ బొమ్మ కూడా మా అమ్మ తెచ్చిందనమాట. సో ఈరోజు పొద్దున్నే వాడి కోసం బొమ్మలు అయితే తీసుకొచ్చింది. వాడైతే వాటిని అసలు వదలడం లేదనమాట. పొద్దున్న నుంచి ప్యాకింగ్ ఓపెన్ చేయలేదు, ఆఫ్టర్నూన్గా ప్యాకింగ్ అయితే ఓపెన్ చేశాను. అన్ని పనులు అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని ప్రశాంతంగా ఓపెన్ చేయించాను అనమాట. ఇంకా వాడైతే బొమ్మలతో ఆడుకుంటున్నాడు. ఇంకా ఇప్పటికైంది మా హౌస్ క్లీనింగ్. అది కూడా ఫుల్గా ఏం అవ్వలేదు, సగమే అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Okay, bye bye, see you next video.